మా అమ్మ mini garden చూద్దామా? ఇదైతే ఎర్ర మందారం నాటు మొక్క అనమాట. ఇంకా వంగ విత్తనాలు అయితే వేసి టెన్ డేస్ అవుతుంది, ఇంకా పెద్దవి కాలేదు. ఇక్కడ పెద్దగా ఉన్నదైతే తెల్ల మందారం అంట, దీనికైతే మొగ్గలేం లేవు. ఇటు పక్కన ఉన్నదైతే ఆరెంజ్ మందారం. ఇదైతే ఎర్ర మందారంలో హైబ్రిడ్. పక్కనున్నవైతే విరజాజి మల్లె చెట్లు. అమ్మ చూసారా, ఇలా పనికిరాని బకెట్లు, పాడైపోయిన టిన్నులు ఉంటే సగానికి కట్ చేసి మొక్కలైతే పెట్టేసింది. ఎంతైనా కొన్ని మొక్కలు కుండీల్లో కన్నా నేల మీద బాగా పెరుగుతాయి. కానీ ఏం చేద్దాం, ప్లేస్ లేదు కదా, అందుకని చెప్పి ఇలా కుండీలో అయితే పెట్టింది. నాకు ఒక్కోసారి అనిపించింది ప్లేస్ ఉన్న వాళ్ళు అయితే సరిగ్గా యూటిలైజ్ చేసుకోరు, మొక్కలు పెంచడం ఇష్టం ఉన్న వాళ్ళకైతే ప్లేస్ ఉండదు. మీరేమంటారు? ఇదైతే గోవర్ధన్ మొక్క అంట. పూలు చూసారా భలే ఉన్నాయి, స్మెల్ కూడా బాగా వస్తది. ఇంకా పక్కన గులాబీ మొక్కలు, చామంతి మొక్కలు, గోరింతాకు మొక్క కూడా పెట్టేసింది. కాకపోతే గోరింతాకు మొక్క కుండీల్లో కన్నా ప్లేస్ ఎక్కువ ఉంటే ఇంకా పెద్దదవుతది. గులాబీలో పాల గులాబీ అని ఉంటది, స్మెల్ అయితే చాలా బాగుంటది. ఇదైతే నాటు మొక్క అన్నమాట. పూలు పూస్తే కనుక చాలానే పూస్తాయి. ఇక ఇక్కడితో అయిపోలేదు. ఇక్కడైతే మల్లె మొక్క, మొన్నైతే ఇలా బకెట్స్ తీసుకుని కనకాంబరాలు పెట్టామన్నాం కదా, పూలు చూసారా ఎలా పూసాయో. మందారంలో ఇదొక టైప్ మందారం, చివర ఆరెంజ్ కలర్ మందారం ఉంది, దానికైతే పూలు అయితే భలే పూస్తాయి. కరివేపాకు మొక్క కూడా పెట్టేసింది. అప్పుడప్పుడు కుండీల్లో ఆకుకూర విత్తనాలు కూడా వేసిద్ది. ఇంతకు ముందు యూట్యూబ్ ఛానల్ లో చూసి చామంతి మొక్కలు పెట్టామని చెప్పాం కదా, అవి వచ్చినప్పుడే చనిపోయే స్టేజ్ లో ఉన్నాయి. ఇంకా వాటిల్లో అయితే ఒకే ఒక మొక్క బతికింది. మా అమ్మ చెప్తున్నా వినకుండా ఆర్డర్ పెట్టే వరకు అయితే ఊరుకోలేదు. తర్వాత అవి చనిపోతే చాలా బాధపడింది. దయచేసి మొక్కలైతే ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టద్దు. ఇంకా కలబంద మొక్క పెద్దగా ఉండేది, మొన్న తుఫాన్ అయితే కుండీ కింద పడిపోయింది, మళ్ళీ వేర్లు తీసుకొచ్చి అయితే పెట్టాము. ఇంకా కుండీల కింద క్లీన్ చేసుకోవడానికి స్టాండ్స్ కూడా పెట్టాము. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.